సంవత్సర 2025-26కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే యుగానికి పునాది అండి. సో 2025-26 సంవత్సరం వచ్చేసి కొత్త సంవత్సరం ఉగాదితోనే ప్రారంభమవుతుంది. పాడ్యమి రోజు తిథి అంటాం కదా, ఇంగ్లీష్లో డేటు అంటారు. మన సనాతన ధర్మంలో వచ్చేసరికి తిథి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే పగలు రాత్రి సమానంగా ఉంటాయి. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి మీరు. కాబట్టి ఉగాది వసంత ఋతువులో చైత్ర మాసంలో పాడ్యమి రోజు నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందండి. కాబట్టి మనము విశ్వావసు నామ సంవత్సరం అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, ఈ విశ్వావసు నామ కొత్త సంవత్సరం ఫలితాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఓకే, పాడ్యమి రోజు ఆదివారం రోజు వచ్చింది కాబట్టి మనకు రాజు రవి అయినాడు. ఈ రవి వచ్చేసి ఆత్మకారకుడు అండి, ఆరోగ్యకారకుడు. ఓకే, రవి ఉంటేనే మనకు ఆరోగ్యం ఉంటుంది, సూర్యుడు లేకపోతే ఏది జరగదు, అవునా కదా? సో మంత్రి వచ్చేసి చంద్రుడు, సైన్యాధిపతి వచ్చేది రవి, సస్యాధిపతి వచ్చేసి గురుడు, ధాన్యాధిపతి వచ్చేసి కుజుడు, ఆర్ఘ్యాపతి వచ్చేసి సూర్యుడు, మేఘాధిపతి వచ్చేసి సూర్యుడు, రసాధిపతి వచ్చేసి శని, నీరసాధిపతి వచ్చేసి బుధుడు. ఈ విధంగా ఆ పురాణాలు మనకు చెప్తున్నాయి. సో విశ్వావసునామ సంవత్సరం 2025-2026 ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ సంవత్సరం వచ్చేసరికి నవనాయకులు అని చెప్తాం కదా, పాపలకు 6 ఆధిపత్యాలు ఇచ్చారు, శుభులకు 3 ఆధిపత్యాలు వచ్చుటచే దేశంలోనూ రాష్ట్రంలోనూ పరిపాలన సజావుగా ఉండదు, సజావుగా నడవదు అని చెప్పొచ్చు అండి. సో ప్రతిరోజు పాలకులు ఏదో ఒక సమస్య ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెరవేర్చిన సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వచ్చును. సో నూతన పరిశ్రమలు వచ్చుటకు తీవ్ర ప్రయత్నాలు చేయుదురు, పూర్తిగా ఫలితాలు రాకపోవచ్చు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా నుండును. కేంద్ర సహాయం అందినప్పటికీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రతి వస్తువుకి ధరలు పెరుగుటచే అభివృద్ధి కుంటుపడుతుంది. రియల్ ఎస్టేట్ రంగం, భవన నిర్మాణ రంగం వృద్ధిలో ఉండును. ప్రపంచం అంతటా ఆర్థిక మాంద్యం ఉంటుంది. కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి పడిపోవును. సరిహద్దు దేశాల్లో యుద్ధ వాతావరణం ఉంటుంది. మన సైనికులు చాకచక్యంతో ఎదుర్కొంటారు. అంతరిక్ష పరిశోధనలు కూడా విజయవంతం అవుతాయి. సో ఇది ఈ సంవత్సరం మన రాజకీయం గురించి 2025-2026 సంవత్సరంలో దేశంలోనూ రాష్ట్రంలో పరిపాలన అంత సజావుగా ఉండదు కాబట్టి కొంచెం కుంటుగానే ఉంటుంది. ఈ సంవత్సరం 2 కొంచాల వర్షం కురియును. దేశంలోనూ రాష్ట్రంలోనూ మంచి వర్షాలు ఉంటాయి. సగటు వర్షపాతం నమోదవుతుంది. కొండ ప్రాంతాల్లో అధిక వృష్టి, కొన్ని మండలాల్లో అనావృష్టి, కొన్ని మండలాల్లో అతివృష్టి, అధిక వృష్టి. దేశంలోనూ రాష్ట్రంలోనూ నదులు పొంగి ప్రవహించును. ఉత్తరాఖండ్లో ఈ సంవత్సరం కూడా కొండ చర్యలు విరిగి రహదారులు మూతపడును. స్వల్పంగా జన నష్టం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు, మెరుపులు అధికంగానే ఉంటాయి.
ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు, మెరుపులు అధికంగానే ఉంటాయి. మెట్ట భూములు, ఇసుక నేలు విరివిగా పంటలు వచ్చును. పల్లపు భూముల్లో తెగులు ఎక్కువగా సోకి పంట దిగుబడి తగ్గును.
నేనే సరే సరే.
రైతులు సంతోషంతో ఉంటారు. పంట దిగుబడి బాగుంటుంది. సో పంటలు వచ్చేసరికి ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, పత్తి, పూల రకాలు, గోధుమలు, పసుపు, కంద, మినుములు, పెసలు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, తృణధాన్యాలు, కొర్రలు, జొన్నలు, సజ్జలు పంట దిగుబడి బాగా ఉంటాయి. మంచి ధరలు ఉండుటచే రైతులు సంతోషంతో ఉంటారు. అన్ని రకములు పండ్ల జాతులు కూడా బాగా ఫలిస్తాయి. కానీ చేతికి అందే సమయం ఏదో ఒక రూపంలో నష్టాలు కలుగును. నూనె రకాలకు మంచి ధరలుంటాయి. కొబ్బరి పంట బాగుండును. పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, ఆక్వా పరిశ్రమ వృద్ధిలో నుండి ఎగుమతులు బాగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా ప్రకృతి వైపరీత్యాలు అధికంగానే ఉంటాయి. మహానగరములు నీట మునుగుతాయి. 2 లేదా 3 రోజులు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. 16 వీసములకు 8 వీసములు పంట ఫలించును. ఉభయ తెలుగు రాష్ట్రములందు జలాశయములు నీరు సమృద్ధిగా ఉంటాయి. పశ్చిమ ఆసియా దేశములందు యుద్ధ వాతావరణం ఉంటుంది. బంగారం, వెండి, షేర్ మార్కెట్ ఒడిదుడుగులు ఉండును. మన దేశంలో ఆహార ఉత్పత్తులు పెరిగి ఇతర దేశాలకు ఎగుమతి చేయుదురు. ఈ సంవత్సరం కూడా తూర్పు ఈశాన్య దేశములకు పాకిస్తాన్, నేపాల్ ప్రాంతములందు భూకంపం ఏర్పడును. ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్టు మంచిది. పశుపాలకులు విడిపించువాడు. పాడి పరిశ్రమ బాగుంటుంది. డైరీ వ్యాపారులకు మంచి వ్యాపారం ఉంటుంది. పాల ఉత్పత్తులు పెరుగును. పశువుల ధరలు బాగా పెరుగుతాయి. పశుగ్రాసాలకు ధరలు విపరీతంగా ఉండును. చిన్న చిన్న డైరీలు అధికంగా నెలకొల్పబడతాయి. రాజు సూర్యుడగుటచే వేసవికాలంలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో ఉంటాయి. ఉత్తరాది రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారు. చైత్రమాసంలో తొలకరి వానలు ప్రారంభమవును. కృతికా, రోహిణి, కార్తెలు ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. మే 16 తేదీ నుంచి జూన్ 4వ తేదీ వరకు కాలసర్ప యోగం అని ఉంటుంది. సో గురుడు ఈ సంవత్సరం 3 రాశుల్లో సంచరించును. వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి. శని మీన రాశిలోను గురుడు శని రాహులకు షష్టాక స్థితి వలన మరియు ఇతర దేశారిష్టముల వలన ఊహించని సంఘటనలు జరుగుతాయి. అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ సంవత్సరం వచ్చేసి గురుబలం వచ్చేసరికి మేషరాశి వారికి, మిథున రాశి వారికి, సింహరాశి వారికి, తులరాశి వాళ్ళకి, ధనుసు రాశి వారికి, కుంభరాశి వారికి గురుబలం ఉంటుంది. మిగతా రాశుల వారికి గురుబలం ఉండదు. సో వీటికి తగిన పరిహారం చేయాలి. నెక్స్ట్ శని బలం వచ్చేసి మకర రాశి, కన్యా రాశి, మిథున రాశి వారికి శని బలం ఉంటుంది. సో శని వచ్చేసి మన కుంభరాశి నుంచి మీనరాశికి రావడం జరిగింది కాబట్టి ఆల్రెడీ ఏప్రిల్ 17న శని సంచారం జరిగింది. సో కుంభరాశి వారికి ఏల్నాటి శని ప్రభావం తగ్గింది అని చెప్పవచ్చు. ఓకే, మీనరాశి వారికి ఏల్నాటి శని ఎక్కువగా ఉండును. మేషరాశి వాళ్ళకి కూడా ఏల్నాటి శని ఉంటుంది. సో మనకు వచ్చేసరికి ఆదాయం చూద్దాం ఒకసారి. సో ఏ రాశి వారికి ఎన్ని ఆదాయం ఉంటుందో వాటిని తెలుసుకుందాం. 12 రాసుల వారికి ఆదాయాలు, వ్యయం, రాజపూజం, అవమానాలు అండి. మేషరాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజ్యపూజ్యం 5, అవమానాలు 7. సో వృషభ రాశి వారికి ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 1, అవమానం 3. మిథున రాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 2, రాజపూజ్యం 7, అవమానం 3. సింహరాశి వారికి ఆదాయం 11, ఖర్చు 11, రాజపూజ్యం 3, అవమానం 6. కన్యరాశి వారికి ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 6, అవమానం 6. తులరాశి వారికి ఆదాయం 11, వ్యయం ఖర్చు 5, రాజపూజ్యం 2, అవమానం 2. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, ఖర్చు 14, రాజపూజ్యం 5, అవమానం 2. ధనుసు రాశి వారికి ఖర్చు 5, ఆదాయం కూడా 5, రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం 1, అవమానం 5. మకర రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 4, అవమానం 5. మకర రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 4, అవమానం 5. కుంభరాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 7, అవమానం 5. మీనరాశి వారికి ఆదాయం 5, ఖర్చు 5, రెండు సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం 3, అవమానం 1. ఈ విధంగా 12 రాశుల వారికి ఆదాయాలు వ్యయాలు ఉంటాయండి. ఒకటి, ఈ ఆదాయాలు, ఖర్చు, రాజపూజ, అవమానాలు వచ్చేసి మన చేతిలోనే ఉంటాయి. ఇవి ఓన్లీ మనకు చెప్పబడింది మాత్రమే. ఓకే, మీరు ఆదాయం పని చేస్తేనే వస్తుంది. ఓకే, మీరు పని చేస్తేనే ఏదైనా రిజల్ట్ వస్తుంది. పని చేయకపోతే ఖర్చు పెరిగిపోతుంది, అవునా కదా? ఓకే, మీరు ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు తెలుసుకుంటే మీకు అవమానాలు జరగవు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. గణేష శారదా గురుభ్యో నమః. ఓం తత్సత్. Thank you అండి, thank you so much. ఈ వీడియో నచ్చిందంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం.